If you want to manifest anything you want, money, health, job, house, మీరు కోరుకున్న దేనైనా సరే మీరు క్రియేట్ చేయాలంటే ఈ క్వాలిటీస్ ఉండాలి. అందులో మొట్టమొదటిది ఏంటంటే మీ మనసు చాలా పీస్ఫుల్గా ఉండాలి. సో మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు అంటే మెంటల్ హెల్త్ అని అంటారు. సో ఇప్పుడు ఫిజికల్గా ఏదైనా వర్క్ చేయాలి అంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శారీరకంగా అంటే శరీరపరంగా ఆరోగ్యంగా లేని వ్యక్తి శరీరాన్ని సరిగ్గా ఉపయోగించలేడు, రైట్? అలాగే మనము సృష్టి చేయాలి అంటే భవిష్యత్తుని మనకు అనుకూలంగా మనం కోరుకున్న వాటిని సృష్టి చేయాలి అంటే, క్రియేట్ చేయాలంటే, మేనిఫెస్ట్ చేయాలంటే మనసు కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలి. మానసికమైనటువంటి ఆరోగ్యం అంటారు, మెంటల్ హెల్త్. సో ఎప్పుడైతే మనసు చాలా గందరగోళంలో, అలజడితో ఉంటుందో, భయాలతో నిండిపోయి ఉంటుందో, అలాంటి మనసు ఎప్పటికీ కూడా తను కోరుకున్న భవిష్యత్తుని సిద్ధం చేయలేదు, క్రియేట్ చేయలేదు, మేనిఫెస్ట్ చేయలేదు. No matter what is the subject you know, మీకు ఎన్ని టెక్నిక్స్ తెలిసినా, మీరు ఎంత సబ్జెక్ట్ నేర్చుకున్నా, ఎన్నిసార్లు అఫర్మేషన్స్ ఇచ్చినా, ఈవెన్ మీరు విజువలైజ్ కూడా చేయలేరు. అఫర్మేషన్స్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది, but you can't manifest. So first thing, మీరు మనసు పరంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడం అంటే గతంలో జరిగినటువంటి ఇబ్బందులతోటి కానీ, అవమానాలతోటి కానీ, గతంలో మీకు నచ్చని సరిగ్గా జరగని వాటితో, అంటే గతంలో మీకు అనుకూలంగా లేని విషయాలతో కానీ మీరు ప్రభావితం కాకుండా ఉండగలిగితే, అలాగే మన మనసులో ఎన్నో ఊహలు వస్తూ ఉంటాయి. ఆ ఊహలతో కనుక మీరు ప్రభావితం కాకపోతే కనుక, because there are no illusions, మనం అందరం కూడా ఒక ఊహతోటే భయపడుతూ ఉంటాం, లేదంటే గతంలో కొన్ని జ్ఞాపకాల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే మన సొంత మనసే మనలో వచ్చే జ్ఞాపకాల వల్ల కానీ, ఊహల వల్ల కానీ భయపడ్డము, బాధపడ్డము, టెన్షన్ పడ్డము చేస్తూ ఉంటాం. ఇలా మన మనసులో ఇంతకు ముందు ఉన్నటువంటి గతానికి తాలూకు విషయాలతో గనక మనం ఎఫెక్ట్ కాకపోతేనే మనం భవిష్యత్తుని క్రియేట్ చేయగలిగే శక్తిని మనం పొందుతాం. సో ఇదొక point. Free from your mind, free from your past, that is the most important thing. So దానికే నేను కొన్ని టెక్నిక్స్ చెప్తున్నాను. ఒకటి సన్ మెడిటేషన్ అని, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని టెక్నిక్స్ నేను మాట్లాడుతూ ఉంటాను. అంటే మైండ్ని క్లీన్ చేయడం అన్నట్టు. ఇదొక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనసు ఖాళీగా ఉన్నప్పుడు హృదయం యాక్టివేట్ అవుతుంది. అంటే ప్రతి దాన్ని అనుభూతి చెందుతూ ఉంటారు. జీవితాన్ని ఏ క్షణానికి ఆ క్షణాన్ని అనుభూతి చెందగలగాలి. సో ఎవరైతే జీవితంలో అనుభూతి చెందడం తక్కువగా ఉంటుందో, అంటే జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటామంటే ఒక పని చేస్తూ ఉంటాం, తింటూ ఉంటాం, బట్ వేరే ఆలోచిస్తూ ఉంటాం, నడుస్తూ ఉంటాం, వేరే ఆలోచిస్తూ ఉంటాం. అంటే మనసు ఎక్కువగా పనిచేస్తున్న వారిలో, అంటే ఏ క్షణానికి ఆ క్షణం జీవించకుండా ఊహల్లో, ఫ్యాంటసీలో ఎప్పుడు ఏవో ఆలోచనలో ఉండే వ్యక్తి ఎప్పటికీ కూడా తన భవిష్యత్తును తను కోరుకున్న విధంగా సృష్టించలేడు. కాబట్టి మీ జీవితాన్ని ఆలోచన నుంచి అనుభూతికి మార్చండి. మీరు ఏ పని చేస్తున్నా దాన్ని వీలైనంతగా అనుభూతి చెందడం మొదలుపెట్టాలి.
అంటే ఇక్కడ మీ హృదయం యాక్టివేట్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు హృదయం అనగానే ఇక్కడ అనాహత చక్రం అని అంటారు. సో మీరు కొంచెం హై ఫ్రీక్వెన్సీకి వెళ్తారు అన్నట్టు. ఆలోచనలతో ఎప్పుడూ గజిబిజిగా ఉంటే మనసు లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్తుంది. సో తను కోరుకున్న వాటిని ఆకర్షించలేకపోగా మొత్తం రివర్స్ జరుగుతూ ఉంటుంది. అదే ఎవరైతే ఆలోచనల నుంచి తక్కువ ఆలోచించాలి, అనుభూతి చెందాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు if you are drinking a tea, so ఆ టీని అనుభూతి చెందాలి. మీరు వాటర్ స్నానం చేస్తున్నప్పుడు దాన్ని అనుభూతి చెందాలి. ఇప్పుడు వింటున్నప్పుడు దాన్ని అనుభూతి చెందాలి. ఏ క్షణానికి ఆ క్షణాన్ని జీవితాన్ని అలా అనుభూతి చెందుతూ వెళ్తే మీరు అడగకపోయినా సరే మీరు కోరిన దానికంటే ఎక్కువ అద్భుతమైన విషయాల్ని మీరు పొందుతారు. సో ఎవరైతే ప్రస్తుతం ఉన్న క్షణాన్ని జీవించడం మొదలు పెడతారో, ఎవరైతే జీవిస్తూ ఉంటారో, కేవలం ఆలోచనలతో కాకుండా జీవించే వారికి జీవితం వాళ్ళని ఫాలో అవుతుంది. వస్తువులు, విషయాలు, మనుషులు వాళ్ళని ఫాలో అవుతూనే ఉంటారు. వాళ్ళు కోరిన దానికంటే ఎక్కువగా కూడా అందుకుంటూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే జీవితం అంతా కూడా మనకు కొన్ని లక్ష్యాలు, కొన్ని కోరికలు ఉంటాయి. ఆ డబ్బు, లేకపోతే ఆ పేరు, లేకపోతే ఆ ఉద్యోగం, ఇల్లు వచ్చిన తర్వాత, అవన్నీ వచ్చిన తర్వాతనే హ్యాపీగా ఉంటాము అని మనం భ్రమంలో ఉంటున్నాం. సో ఈ భ్రమంలోకి వెళ్ళి ఇప్పుడు ఈ క్షణంలో ఏ క్షణానికి ఆ క్షణాన్ని ఎవరైతే జీవితాన్ని జీవిస్తూ, ఆనందిస్తూ, హాయిగా గడుపుతూ ఉంటారో, రేపటి గురించి భావన వదిలేస్తారో, రేపు ఏం జరిగినా కూడా దానికి సంబంధించినటువంటి అంటే రేపు ఏం జరుగుతుందేమో అనే భయం ఉండదు అన్నట్టు. సో ఎవరైతే జీవితాన్ని సంపూర్ణంగా జీవించట్లేదో వాళ్ళకే భయాలు ఉంటాయి, వాళ్ళకే బాధలు ఉంటాయి. సో ఏ క్షణానికి ఆ క్షణాన్ని కనుక మీరు జీవిస్తూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఊహించిన దానికన్నా అద్భుతంగా మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకుంటారు. ఇంకో పాయింట్ ఏంటంటే మీకేం కావాలనే విషయం మీద చాలా క్లారిటీ ఉండాలి. సో క్లారిటీ ఉన్న తర్వాత ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే law of అట్రాక్షన్లో no need to think how, ఎలా అవుతుంది అనేది ఆలోచించడం ఉండదు. మీకేం కావాలి, okay money, this much money, okay unlimited money, okay, so you will get it. Faith అంటారు. ఫెయిత్ అంటే అది వస్తుంది. I don't know how it will come, అది ఎలా వస్తుందో నాకు తెలియదు, కానీ వస్తుంది అంతే. అది నా కోసం వస్తుంది, నా కోసం ఈ ప్రపంచం అంతా ఏదో ఒకటి చేస్తుంది అండ్ నాకు ఆ పని జరిగేటట్టు చేస్తుంది. దీన్ని ఫెయిత్ అని అంటారు చాలా మందికి. అంటే సో ఎప్పుడైతే మీ మనసు ఖాళీ ఉండి మీరు ఏ క్షణానికి ఆ క్షణం జీవిస్తూ ఉంటారో అప్పుడు ఈ నమ్మకం, ఈ ఫెయిత్, ఈ విశ్వాసం సహజంగానే వస్తుంది. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, అదేంటంటే ఎవరైనా సరే వాళ్ళు అనుకున్నది, అయితే బైబిల్ అన్న వెంటనే అదేదో క్రిస్టియన్స్కి సంబంధించింది మాత్రం లాగానే చూడకండి. అందులో ఉన్న కంటెంట్, డెప్త్ని చూడండి. అందులో ఉన్న ట్రూత్, వాస్తవం, సత్యాన్ని గమనిస్తే ఒక గొప్ప విషయం మనకి ఇక్కడ స్పృహలోకి వస్తుంది. తాను అనుకున్నవన్నీ జరుగుతాయని నమ్మిన వ్యక్తి, తాను అనుకున్నవన్నీ జరుగుతాయని నమ్మిన వ్యక్తికి, విశ్వసిస్తున్న వ్యక్తికి అంటే అనుకుంటే ఏదైనా జరుగుతుంది అని ఒక ప్రగాఢమైనటువంటి డీప్ విశ్వాసం, ఫెయిత్ అలాంటి వ్యక్తికి ఒక పర్వతాన్ని చూస్తూ ఆ పర్వతాన్ని తొలగిపో, పక్కనున్న సముద్రంలో పడు అంటే ఆ పర్వతం కేవలం ఈ యొక్క మాట చేత, కేవలం ఈ యొక్క మాట చేత ఆ పర్వతం వెళ్ళి ఆ సముద్రంలో పడుతుంది. అంతటి శక్తి ఉంటుంది మాటకి కానీ ఆలోచనకి కానీ. కానీ ఆ మాటకి అంత శక్తి రావాలంటే మనసులో ఆలోచనలు తగ్గాలి, హృదయం అంటే అనుభూతి చెందాలి, కరుణ పెరుగుతుంది, మంచి సున్నితత్వం, సెన్సిటివ్ అనగానే అదేదో నెగిటివ్ యాంగిల్లో చూడకంటే జీవితాన్ని ఏ క్షణానికి ఆ క్షణం ఆనందిస్తూ స్పందించే అద్భుతమైనటువంటి గుణం అది. సో ఎప్పుడైతే మనసు ఖాళీ అయ్యి హృదయం యాక్టివేట్ అవుతుందో అప్పుడు ఇలాంటి విశ్వాసం సహజంగానే వస్తుంది. అలాంటి వారి జీవితంలో అద్భుతాలు అడక్కపోయినా జరుగుతూ ఉంటాయి. You are what ఏమనాలి, you are eligible to get that wonders. So కాబట్టి అద్భుతాల కోసం చూడకండి, మీ జీవితాన్ని సంపూర్ణంగా జీవించండి. ఇప్పుడున్న ఈ క్షణంలో చూడండి, ఇప్పుడు నాకు ఎలా అనిపిస్తుంది, how I'm feeling now, okay ఇప్పుడు ఇలా ఉన్నాను, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో how I'm feeling now, ఈ ప్రశ్న అడుగుతూ ఉండండి. ఎప్పుడైతే మీరు ఈ ప్రశ్న అడిగి ఈ క్షణంలో నాలో ఏం జరుగుతుంది, ఈ క్షణంలో నాకేమనిపిస్తుంది అనే ఈ ప్రశ్న మాత్రం అడగండి. ఈ ప్రశ్న అడిగి మీ శరీరాన్ని గమనిస్తూ ఉండండి. అక్కడ ఏమైనా జరగనివ్వండి, మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, భయాలు, బాధలు, హ్యాపీనెస్ ఏదైనా ఉండనివ్వండి. ఈ క్షణంలో నాలో ఏం జరుగుతుంది అని ఈ ప్రశ్న అడుగుతూ మీ శరీరాన్ని గమనిస్తూ ఉండండి. ఆటోమేటిక్గా ఆలోచనలు తగ్గుతూ ఉంటాయి. తర్వాత మీరు ఈ క్షణానికి వస్తూ ఉంటారు. సో ఆటోమేటిక్గా ఇలా కొద్ది రోజులు చేస్తూ ఉంటే మీరు కోరిన దానికంటే ఎక్కువనే పొందుతారు డెఫినెట్గా. ఎందుకంటే ఈ జీవితం ఎప్పుడు మనం కోరిన దానికంటే ఎక్కువ ఇస్తూనే ఉంటుంది, కానీ మనమే సరిగ్గా గ్రహించం. This life always loves you. ఈ జీవితం మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తుంది. మీరు కోరినవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ లైఫ్ ఎప్పుడు కూడా మిమ్మల్ని శిక్షించదు. మీరు చాలా డీప్గా ఈ జీవితంతో ప్రేమించబడుతున్నారు. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఏ క్షణానికి ఆ క్షణాన్ని జీవిస్తూ మిమ్మల్ని మీరు గమనిస్తూ ఒక చిన్న ఎరుకతో, స్పృహతో, అనుభూతితో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే చాలు, జీవితం దానంతటదే ఆటోమేటిక్గా మారిపోతుంది. కనీసం ఏ ప్రయత్నం లేకుండా ఊరికే అలా ఉండండి. ఇప్పుడు నాకేమనిపిస్తుంది, ఇలా ఉంది, ఓకే. మీరు చేస్తున్న పనిలో వీలైనంతగా ఎరుకను, స్పృహను, అనుభూతిని తీసుకురండి. ఖచ్చితంగా మీ జీవితం ఒక అద్భుతమైన స్థితిలో ఉంటుంది. Thank you. Bye.